మనుషులు చేసే కొన్ని తప్పిదాలకు మూగజీవులు బలైపోతుంటాయి. అయినా కూడా చాలామంది పశుపక్షాదుల ప్రాణాలను చాలా తేలికగా తీసుకుంటారు. కానీ మూగజీవుల రక్షణ కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టే జంతు ప్రేమికులు కూడా ఉంటారు. ఆ కోవకు చెందిన వ్యక్తే ఫైర్మెన్ ప్రసాద్. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పతంగి దారాల్లో చిక్కుకొని సెల్ టవర్కు వేలాడుతున్న కాకిని రక్షించి అందరితో శభాష్ అనిపించుకున్నారు. ఈ ఘటన వరంగల్ జిల్లాలో జరిగింది. వరంగల్ నగరంలోని 39వ డివిజన్ శాఖరాశికుంట ప్రాంతంలో ఓ సెల్ టవర్పై పతంగి దారాలకు చిక్కుకొని కాకి వేలాడుతూ ఉంది. తోటి కాకులు కావు కావుమంటూ ప్రమాదంలో ఉన్న కాకికి ధైర్యం చెబుతున్నట్టుగా దాని చుట్టూ తిరుగుతున్నాయి. కాకుల అరుపులు విని ఏం జరిగిందని గమనించిన స్థానికులకు సెల్ టవర్పై చిక్కుకున్న కాకి కనిపించింది. నిస్సహాయంగా అరుస్తున్న ఆ కాకిని గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది కాళ్లకు దారం చుట్టుకుని సహాయం కోసం అరుస్తూ సెల్ టవర్కు వేలాడుతున్న కాకిని చూసి కాపాడేందుకు సిద్ధమయ్యారు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఫైర్మెన్ ప్రసాద్ తన ఆఫీసర్ సూచనల మేరకు తోటి సిబ్బంది సహకారంతో టవర్ ఎక్కి కాకిని రక్షించాడు. కాకి కాళ్లకు చుట్టుకున్న దారాలను విడిపించి కాకిని వదిలిపెట్టాడు. ప్రమాదం నుంచి కాపాడిన ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెబుతున్నట్టుగా ఆ పక్షి కావు కావుమంటూ ఆనందంగా తోటి కాకులతో కలిసి ఎగిరిపోయింది. స్థానికుల సమాచారం అందుకుని వెంటనే స్పందించిన ఫైర్ సిబ్బందిని, కాకిని కాపాడిన ప్రసాద్ను అభినందించారు స్థానికులు.